ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి కాగ్నిజెంట్ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్గా అయితే మనం ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. మోర్ దెన్ మనకి 200 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ఆల్ ఓవర్ ఇండియా క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. జాబ్ రోల్ వచ్చేసి మనకి ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా వాయిస్కి సంబంధించి అయితే ఉంటుంది. 24/7 రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకోనికి అయితే మనం రెడీగా అయితే ఉండి ఉండాలన్నమాట. వీక్కి మనం 5 డేస్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి అది ఎక్స్చేంజ్ అనేది కూడా అవ్వడానికి అయితే అవకాశం ఉందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో మనకి ఏంటి అంటే వర్క్ ఏముంటుంది అంటే ఇమేజెస్ ఏమైతే ఉంటాయో వాటికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇమేజెస్ని మనమైతే వెబ్సైట్లో ఫైండ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. అలాగే కంటెంట్ని మనం వెబ్సైట్లో ఉన్నటువంటి కంటెంట్ని అయితే వెరిఫై అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఏమైతే సెన్సిటివ్ కంటెంట్ అనేది ఉంటుందో దానిని మనమైతే అర్థమైతే చేసుకోవాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, అలాగే కమ్యూనిటీ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. freshers ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. సో సోషల్ మీడియా గురించి ఎవరికైతే బాగా తెలిసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఒక ప్లస్ పాయింట్ అయితే అవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఇంగ్లీష్లో అలాగే గుడ్ కమ్యూనికేషన్ అయితే ఉండి ఉండాలి. Verbal and oral communication skills అయితే అడగడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇదంతా కూడా ఒకసారి క్లియర్గా అయితే మీరు చూసుకోండి. సో ఫుల్ టైమ్ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.